అందరికీ హాయ్ అండి. మీరు చూస్తున్నది మా మరిది వాళ్ళ అమ్మాయి పెళ్లి కూతుర్ని చేసే రోజు తలంబ్రాలు కూడా కలుపుతారు కదండి. ఆ తలంబ్రాలని వచ్చిన వాళ్ళందరూ కలిపిన తర్వాత, అంటే పసుపు కొంచెం నెయ్యి వేసి కలుపుతారు. వచ్చిన ముత్తైదువులందరూ కలుపుతారు తలంబ్రాలు. ఆ తర్వాత రోకలితో దంచుతూ పాటలు పాడతారండి. ఆ తర్వాత ఈ దంచిన బియ్యాన్ని మనం పెళ్లి పందిట్లోకి డెకరేషన్ చేసిన బుట్టలో తీసుకెళ్తారు కదండి. అందరూ ఐదు సార్లు ఇలా పోస్తారండి. పోసేటప్పుడు తప్పకుండా కుంకుమ భరిణ చేతిలో ఉండాలి. ఆ తర్వాత రోకలికి ఆనించిన తర్వాతనే ఆ గంపలో పోయాలండి. తలంబ్రాలు ఎప్పుడైనా ఐదుగురైనా తొమ్మిది మంది అయినా లేకపోతే పదకొండైనా పెద్ద పెద్ద వాళ్ళందరూ పోసిన తర్వాత ఇంకా పోయాలనుకుంటే బేసి సంఖ్యలో పోయాలండి. వచ్చిన వాళ్ళందరూ పోయాలంటే కొంచెం కొంచెం పోయాలి. ఇవి ఐదు కిలోల కంటే ఎక్కువ కలపాలి, కానీ తక్కువ మాత్రం కలపొద్దండి తలంబ్రాలు. తలంబ్రాలు గంపలో పోసిన తర్వాత జీలకర్ర బెల్లం కూడా మెత్తగా చేసి ఒక ప్లాస్టిక్ కవర్లో పెట్టి దాన్ని ఒక కుడుకలో పెట్టి ఈ తలంబ్రాల బియ్యం పైన పెట్టి దాన్ని కూడా పెళ్లి పందిట్లోకి గంపలో పెట్టి తీసుకెళ్తారు. ఇదే రోజు పెళ్లి కూతుర్ని చేస్తారు కాబట్టి అమ్మాయికి పెళ్లి బొట్టు పెడతారు, బుగ్గన చుక్క పెడతారు, కాళ్ళకు పారాని కూడా పెడతారు. వచ్చిన బంధువులంతా ఇటు పెళ్లి కూతురికి ఆ తర్వాత ఆమె తల్లిదండ్రులకు కూడా కొత్త బట్టలు అందరూ పెడతారండి. వచ్చిన చుట్టాలందరూ. అంటే కూరల రోజు మనకు చాలా దగ్గర చుట్టాలే వస్తారు కదండి. ఇక వచ్చిన చుట్టాలందరికీ కూడా పెళ్లి కూతురు చేత గాజులు కూడా ఇప్పిస్తారు. ఇదే రోజు అందరూ వేసుకుంటారు. ఇంకా సాయంత్రం అయితే కూరాళ్ళు పడతారు. ఇదండి పెళ్ళికి ముందు రోజు.
తలంబ్రాలు ఇలా కలుపుతారు, పెళ్లి కూతుర్ను చేస్తారు, ఇంకా కూరాళ్ళు పడతారండి. తెలంగాణ సైడ్ అయితే ఇలా చేస్తారు. ఇంకా వేరే వాళ్ళు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మేమైతే ఇలా చేసుకుంటాము.
ఇద్దరు కలిసి పట్టు, మీరు కూడా పట్టు. ఓకే, ఇటు చూడండి ఒకసారి. కొంచెం రైట్. అలా అలా
వచ్చిన చుట్టాలందరూ అమ్మాయికి అక్షింతలు వేసి దీవిస్తారు. ఇంకా స్వీట్ నోట్లో పెడతారు. ముత్తైదువులందరూ పసుపు, కుంకుమ, గంధం, కాళ్ళకు కూడా పసుపు పెట్టుకుంటారండి. ఇదండి మన సాంప్రదాయం. మేమైతే ఇలాగే చేసుకుంటాము.
అలా ఒకసారి నిల్చున్నా అట్లా. ఇటు చూడండి ఒకసారి. బాయ్.
మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి, మీరు వెంటనే చూడొచ్చు. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏవైనా మీరు చెప్పదలుచుకుంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇంకా ఎలాంటి వీడియోలు చేయాలో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ సలహాలు నాకు ఎంకరేజ్గా ఉంటాయండి, అందుకనే ఇలా చెప్తున్నాను. తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాను. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. మీ ఎంకరేజ్తోనే నేను ఇంకా ముందుకు నడుస్తానండి. తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి.
ఇక్కడ మీరు చూస్తున్నది మా పెద్దమ్మాయి వాళ్ళండి. హైదరాబాద్ నుండి కొంచెం లేట్గా వచ్చారు. బ్యాంక్ అయిపోయిన తర్వాత వచ్చిందండి మా అమ్మాయి. ఇంకా రెడీ కాలేదు, వచ్చేసరికి ప్రోగ్రామ్ అంతా అయిపోయింది. ఇంకా లాస్ట్లో ఫోటో మాత్రం దిగాము, కొంచెం వీడియో కూడా తీసుకున్నాము, ఎందుకంటే మీకు చూపించాలి కదా, అందుకని వీడియో తీశాను. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి.